అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బోగస్ పెన్షన్ పెన్ ఎవరైతే తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ దాదాపు ఒక ఆరు ఏడు నెలల కిందట నుంచి, అంటే జనవరి నుంచే నోటీసులు అనేది జారీ చేయాల్సిన విషయం మనకి తెలిసిన విషయమే. దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఏడున్నర లక్షల మంది సదరం సర్టిఫికేట్స్ ద్వారా పెన్షన్లు పొందుతున్నట్లు ఏపీ ప్రభుత్వం గుర్తించడం జరిగినది. ఆ విషయం కూడా మనకి తెలిసినదే. అందులో సుమారు ఒక ఐదున్నర లక్షల మంది, సారీ ఐదు లక్షల మందికి నోటీసులు పంపించి వారిని వెరిఫికేషన్ కూడా చేయడం జరిగినది. ఆ ఐదు లక్షల మంది వెరిఫికేషన్లో సుమారు ఒక లక్షన్నర మందికి థర్టీ పర్సెంట్ కింద అంటే డిజబిలిటీ రావడం జరిగింది. అటువంటి వారికి ప్లస్ అలాగే ఎవరికైతే ఫార్టీ పర్సెంట్ ఉండి టెంపరవరీగా ఉన్నటువంటి వారికి కూడా గత నెల పెన్షన్ రాదు అన్నప్పటికీ కూడా సెప్టెంబర్ ఒకటిన, అంటే గతంలో ఆగస్టు ఒకటిన ఎటు ఎవరికైతే ఈ పెన్షన్ని ఇచ్చారో సేమ్ అదే విధంగానే సెప్టెంబర్ ఒకటిన కూడా వారికి పెన్షన్స్ ఇవ్వడం జరిగినది. ఇప్పుడు వారందరికీ అంటే థర్టీ పర్సెంట్ కింద ఎవరికైతే డిజబిలిటీ పర్సెంటేజ్ తక్కువ ఉంది అని అన్నారో అటువంటి వారందరికీ సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ ఇచ్చినప్పటికీ మళ్ళీ వీరిని వెరిఫికేషన్ చేయడం జరుగుతున్నది. ఇప్పుడు ఏడున్నర లక్షల మందిలో ఐదున్నర లక్షల ఐదు లక్షల మందికి ఇప్పటికే నోటీసులు అందజేసి వెరిఫికేషన్ హాజరు అవ్వగా ఇంకా మిగిలి ఉన్నటువంటి రెండున్నర లక్షల మంది పెన్షన్దారులకి ఇంకా నోటీసులు అందలేదు. అటువంటి వారికి తాత్కాలికంగా నిలిపివేయడం జరిగినది. ఎందుకంటే ఇప్పుడు థర్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉన్నటువంటి వారికి అంటే సెకండ్ వెరి వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత, అంటే గతంలో మీరు స్టార్టింగ్లో ఉన్నటువంటి సదరం సర్టిఫికేట్ కాదు, వారు వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత థర్టీ పర్సెంట్ కంటే తక్కువగా ఎవరికైతే వచ్చినదో అటువంటి వారందరికీ పెన్షన్ ఇచ్చినప్పటికీ సెప్టెంబర్ ఒకటిన, కానీ వారికి మరీ ఒకసారి నోటీసులు పంపించి వారిని మరొకసారి వారి డాక్టర్ దగ్గరికి పంపించడం జరుగుతున్నది. అటువంటి వారినే ముందుగా వారికి నోటీసులు పంపించి ఇప్పుడు వారిని వెరిఫికేషన్ చేయడం జరిగినది. ఇప్పుడు ఆ వెరిఫికేషన్లో థర్టీ పర్సెంట్ కానీ తక్కువ వచ్చినదే వచ్చిన చో వారికి పెన్షన్ వస్తుందా రాదా అనేది మనం చెప్పలేము. ఏపీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో మనకు తెలియదు. కానీ ఆ ఏడున్నర లక్షల మందిలో ఇంకా స్టార్ట్ అవ్వని ఈ రెండున్నర లక్షల మంది ఈ పెన్షన్దారులకి తాత్కాలికంగా నిలిపివేసి ఇప్పుడు థర్టీ పర్సెంట్ తక్కువ కంటే కంటే తక్కువగా వచ్చినటువంటి పర్సెంటేజ్ వారిని ముందుగా వెరిఫికేషన్స్ వెరిఫికేషన్కి పంపించడం జరుగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా మీరు సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ వచ్చిందిలే అని అనుకోవద్దండి. మీకు మరొకసారి వెరిఫికేషన్ కోసం మీకు నోటీసులు అందజేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. మీరందరూ మరొకసారి అక్కడికి వెళ్ళి మీ యొక్క డిజబిలిటీ అనేది ఫార్టీ పర్సెంట్ ఎక్కువగా ఉన్నట్లయితే మీకు పెన్షన్ వచ్చే అవకాశం ఉన్నది మీకు జీవిత కాలము. లేకున్నాచో మీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో మనం ఇంకా చెప్పలేము. కాబట్టి ఏపీ ప్రభుత్వం అప్డేట్ ఇచ్చిన తర్వాత కూడా నేను మీకు ఒక అప్డేట్ అనేది ఇస్తాను. అలాగే ఫార్టీ పర్సెంట్ తక్కువ ఉండి, అంటే ఫార్టీ పర్సెంట్ పైన ఉండి టెంపరవరీ ఉన్న వారికి కూడా ఎటువంటి డోకా లేదు. ఎందుకంటే మీకు యథావిధిగా మీకు పెన్షన్స్ అనేది కంటిన్యూ అవ్వడం జరుగుతుంది అని ఏపీ ప్రభుత్వం చెప్పిన విషయం మనకు తెలిసినదే. అందులో భాగంగానే సెప్టెంబర్ ఒకటిని కూడా వారికి పెన్షన్ కూడా ఇవ్వడం జరిగినది. అలాగే స్పౌస్ పెన్షన్ అంటే మీరు వారి భర్త పెన్షన్ పొందుతూ మరణించిన వారికి వెంటనే ఈ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పినప్పటికీ ఇంకా కొంతమందికి పెండింగ్ ఉన్నది. వారందరికీ అక్టోబర్ ఒకటిన ఖచ్చితంగా ఫుల్ ఫుల్ చేయాలని కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. కాబట్టి అటువంటి వారు పెండింగ్ ఉన్న వారికి కూడా అక్టోబర్ ఒకటిన మీ అందరికీ స్పౌస్ పెన్షన్లు కూడా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. తాత్కాలికంగా అయితే ఇప్పుడు ఈ రెండున్నర లక్షల మందికి నిలుపుదల వేసి ఎవరైతే థర్టీ పర్సెంట్ కింద ఉన్నారో, అంటే వెరిఫికేషన్కి వెళ్ళి థర్టీ పర్సెంట్ రెండవసారి సదరం వచ్చిన వారికి పెండింగ్ అటువంటి వారు ఉన్నారో అటువంటి వారికి నోటీసులు అందజేసి ముందుగా వీరిని డాక్టర్ దగ్గరికి వెళ్ళి మరి వెరిఫికేషన్ చేయడం కూడా జరుగుతున్నది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని ఒక్కడ మరవకండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా పెన్షన్దారులకి షేర్ చేయండి. Thank you.